హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడే పొలం కాడికి పోయొచ్చా. మా ఇంట్లో మా ఆవిడ ఏం చేస్తుందో చూద్దాం. సీక్రెట్గా ఏం చేస్తుంది లోన? ఇక్కడే ఉందిగా, ఇది ఇక్కడే ఉందిగా కదా. ఏం చేస్తున్నావు బంగారం?
గోంగూర పచ్చడి.
ఎప్పుడు ఏదో చేస్తూనే ఉంటావేమే.
గోంగూర పచ్చడి చేస్తాను.
గోంగూర పచ్చడా? గోంగూర పచ్చడి అంటే ఎన్ని మిరపకాయలా, పచ్చిమిరపకాయలా? నాకైతే పచ్చిమిరపకాయలు కావాలి.
పచ్చిమిరపకాయలు అయ్యా, పచ్చిమిరపకాయలు.
అవునా?
ఎండుమిరపకాయలతోనే బాగుంటుంది గోంగూర పచ్చడి.
కాదు, పచ్చిమిరపకాయలతో బాగుంటుంది ఫ్రెండ్స్. దేంతో బాగుంటుంది? గోంగూరలో పచ్చి
మిరపకాయలు పల్లీలు వేసి నూరితే బాగుంటుంది.
బా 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 బా, వావ్. డీజే మ్యూజిక్, ఇది మ్యూజిక్ పెట్టారా? మ్యూజిక్, రోల్ మ్యూజిక్ వెలుగుంది. దేవిశ్రీ ప్రసాద్ గారికి ఇవ్వాలి అది. వావ్.
మిరపకాయలు తేజకాయలు అయితే బాగుండేది టేస్ట్.
కారం ఎక్కువ ఉంటుంది. మరి ఇప్పుడు లేవు, దొరకలేదు నీకు?
తోటకాడ ఉన్నాయి.
అవునా? ఎన్ని గంటలు పెట్టుకున్నావుగా?
పచ్చడి గడ్డలు బాగుంటాయి గోంగూర పచ్చడి.
ఏ గోంగూర పచ్చి రోట్లు అయితే బాగుంటుందా? ఇప్పుడు ఏమేం చేసినావు నువ్వు ఫస్ట్ స్టార్టింగ్?
మిరపకాయలు మార్చిన నూనె వేసి,
మిరకాయలు,
నూనెలో మార్చిన కొంచెం ఫస్ట్ నూనె వేసి జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి పచ్చిమిరపకాయలు మార్చుకున్నాను.
పచ్చిమిరకాయలా? మార్చుకొని గోంగూర ఉడకబెట్టినావు.
తర్వాత గోంగూర కొట్టిన.
ఇప్పుడు గోంగూర ఎత్తడం వల్ల అది ఇప్పుడు ఇప్పుడు అది ఇప్పుడు గోంగూర పచ్చిమిరపకాయలు. అబ్బా, ఆంధ్ర మాత అంటారు దీన్ని, తెలంగాణ మాత అంటారా?
నువ్వు పెట్టి పేరు తెలంగాణ మాత అని.
బా, పుల్లగా వాసన వస్తుంది. ఎల్లిపాయలు వేసి వెళ్ళా
తాళం పెట్టాలి మనం, తాళం పెట్టాలి.
మళ్ళీ తాలింపు పెట్టాలా? ఫస్ట్ పచ్చిమిరపకాయలు,
అంటే పెట్టకపోయినా ఏం కాదు, పెడితే బాగుంటుంది.
ఫస్ట్ పచ్చిమిరపకాయలు ఎంచుకొని గోంగూర ఉడకబెట్టుకొని రోట్లోకి వచ్చి రోట్లో దంచుకొని నూరుకొని మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ తాలింపు పెట్టాలా?
ఎంత పని ఉందనుకున్నావు? నిన్న గోంగూర కట్ట గిల్లుకొని కడుక్కొని అడబెట్టుకొని.
వామ్మ, నా బంగారం ఎంత కట్టబడుతుందో నా కోసం. ఫ్రెండ్స్, మనం ఆడవాళ్ళ కూర బాగలేదు, ఉప్పు బాగలేదని పక్కన పెడతాం, కానీ వీటికున్న సాకరీ మామూలు లేదు ఫ్రెండ్స్. పాపం చూడండి, గోంగూర కట్టలు నిన్న మూడు తెస్తే ఆ మూడింటిని గిల్లి వాటిని ఉడకబెట్టి, పచ్చిమిరకాయలు ఉడకబెట్టి, మళ్ళీ రోట్లో నూరి, మళ్ళీ వీటన్నిటి దిశపై మళ్ళీ నూనె పోసి తాలింపు పోసి పెడితే మన ముంగరకు వస్తే ఛీ!
ఇదేం కూర, అదేం కూర, ఉప్పు తక్కువ ఇందులో పప్పు తక్కువైంది, కారం ఎక్కువైంది, కారం తక్కువైంది, రుచి లేదు, టేస్ట్ పోయింది. మాటలు. మొత్తం మొగోళ్ళు చేయాలి, ఆడోళ్ళు తినాలి.
మరి పెద్ద పెద్ద హోటళ్ళల్లో వంట మాస్టర్ మగవాళ్ళే ఉంటారు తెలుసా నీకు?
ఇంట్లో చేయని ఆడ చేస్తే ఒరిగిపోయింది.
అదేంది?
వంకలు పెట్టుకుంటే చాలు సరిపోతుంది.
ఉల్లిగడ్డలు వేసినవే? ఎట్నే ఉంచు కదా, తాలింపు ఎందుకు కదా? అలా ఎట్టుంచు, తాలింపు ఎందుకు మళ్ళీ బాగుంటుంది. ఇట్నే ఎచ్చిపిచ్చిగా ఎచ్చిపిచ్చిగా ఉంటేనే ఉడుకు అన్నంలో బాగుంటుంది. నీకు అర్థం కావట్లా. మా ఫస్ట్ నాకు ఇది ఏదైనా.
కారం అయిపోయిన తర్వాత చూసుకోవాలి.
కారమా? ఎట్నే ఉంచుకోరా, ఎచ్చి పచ్చికి బాగుంది. ఏమో మళ్ళీ తాలింపు పెడితే మళ్ళీ ఒక పెంట. అబ్బా, చూసారుగా ఫ్రెండ్స్, నోరూరిపోతుంది, పుల్ల పుల్లగా ఉంది. ఎంత బాగుందో గోంగూర పచ్చడి. మీరు కూడా వెంటనే గోంగూర మార్కెట్కి వెళ్ళి గోంగూర తెచ్చుకొని ఈ విధంగా ఎండు మిరపకాయలు, చిన్న మిరపకాయలు, పచ్చిమిరపకాయలు చేసుకోనండి. ఓకేనా? All the best friends. Happy ఏదో ఒక వారం. బాయ్.